హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి కోడిగుడ్లు, మునక్కాయ, తర్వాత వచ్చి అనిపగింజలు అండి, ఎండిపోయినటివి ఇవే చేస్తున్నాను. ఫస్ట్ ఇవి నేను కుక్ చేసి పెట్టుకున్నాను. ఓకే, పచ్చిమిర్చి వచ్చేసి ఒక 5 తీసుకొని నేను ఇట్లా మిక్సీ పట్టి పెట్టాను. తర్వాత గుడ్లు వచ్చేసి 3 నేను కుక్ చేసి పెట్టుకున్నాను. మునక్కాయలు కూడా ఉడకబెట్టే పెట్టాను. టమాటోస్ వచ్చి 3 తీసుకున్నాను, మిక్సీ పట్టుకున్నాను. ఓకే, కొంచెం కొత్తిమీర. నేను మసాలాలు అనేది చాలా తక్కువగా యూజ్ చేస్తానండి. చూద్దాము పదండి. కుక్కర్లో చేస్తున్నానండి. ఆనియన్స్ వచ్చేసి నేను 2 కర్రీస్కి ఆపేస్తాను. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టాను, ఆపేస్తాను, చూపిస్తాను ఎన్ని వేస్తాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓకే, పులుసు కూరలకు కొంచెం ఆయిల్ పడుతుందండి, అంటే మరీ అంత ఎక్కువేం కాదు, ఒక 4 టేబుల్ స్పూన్లు పైన వేస్తున్నాను, సరిపోతుంది. కొంచెం ఉద్దిపప్పు, కొంచెం శనగపప్పు, అలాగే ఆవాలు, లైట్గా జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, కొంచెం ఇంగు వేసుకుందాము. అనిపగింజలు ఎండిపోయినవి అండి, ఇవి మనం ఎండబెట్టేసుకుంటాం కదా అయ్యండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం మెంతిపిండి, ఇప్పుడు మనము ఆనియన్స్ వేసుకుందాము, సరిపోతాయండి. కరివేపాకు కూడా ఇప్పుడే వేసేసుకుందాము. మనం ఇందులోనే లైట్గా సాల్ట్ వేసేసుకుంటే ఫాస్ట్గా ఆనియన్ కుక్ అయిపోతాయండి. చూడండి, చాలు. సాల్ట్ ఎంత తగ్గించుకుంటే అంత మంచిదండి.
అలాగే పసుపు కూడా వేసేసుకుందాము. 1 టీ స్పూన్ మైన పసుపు వేసాను. ఓకే అండి, ఒక 2 మినిట్స్ మూత పెట్టేస్తాం మనము ఇలాగా. ఓకే అండి, చూస్తాము. పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకుందామండి ఒకటేసారి. ఇది కూడా మనకు పచ్చివాసన పోవాలి కదా. ఓకే అండి, చూడండి చాలు మనకి మాత్రం ఫ్రై. ఇప్పుడు మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాము. నేనైతే ఈ మసాలా ఇంటి దగ్గర నుంచి తెచ్చిందండి, అందుకోసం అని చెప్పేసి మసాలాలు ఎక్కువ యూజ్ చేయకుండా వేస్తున్నాను. చాలు ఒక స్పూను. ఒక ఫుల్ స్పూన్ వేసానండి. టమాటా వేసుకుందాము. ఇప్పుడు మసాలా వేసుకుందామండి. ధనియాల పొడి వచ్చేసి ఒక స్పూను, కొంచెం మిరపొడి వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి, సరిపోతుంది. ఎందుకంటే మనం ఒక 5 వేసాం కదా పచ్చిమిర్చి, కాబట్టి కారం సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోనే పెరుగు వేసుకుందాము. ఒక కప్పు వైన్ వేసానండి, 100 గ్రామ్స్ వరకు వేసాను, సరిపోతుంది ఎక్కువ. అది మొత్తం అంతా మిక్స్ చేసుకుందాం ఒకసారి. కసూరి మేతి కొంచెం వేసుకుందామండి. ఇట్లా క్రష్ చేసి వేసుకుందాము, ఎక్కువ పుల్లలుగా లేకోకుండా బాగుంటుంది. కొంచెం ఇప్పుడు వేస్తాం కొత్తిమీర. తర్వాత ఈ ఆకు కూడా కొంచెం వేసుకుందాము. అంతా మిక్స్ చేసేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టి వదిలేద్దాము. పచ్చివాసన పోవాలి కదా మసాలా, చాలు. మూత పెట్టి వదిలేస్తాము. ఓకే అండి, చూస్తారా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఒక 2 నిమిషాలండి, ఎక్కువ అవసరం లేదు మనకి. ఓకే అండి, చూడండి ఇప్పుడు మనం మునక్కాయలు బ్యాళ్ళు అన్నీ వేసేసుకుందాము. నేను కప్పు తీసుకున్నానండి బ్యాళ్ళు, సరిపోతాయి. మునక్కాయలు మనకి ఎగ్స్ వచ్చేసి ఫ్రై అయిపోయినాయి, ఒక 2 మినిట్స్ అంతేను.
ఇది మంచిగా పచ్చివాసన పోవాలి కదండి అంతా, కాబట్టి ఎగ్ వేయలేదు. ఒక 2 నిమిషాలు ఆగి ఎగ్ వేస్తాము. చూడండి, ఎగ్స్ ఈ మాదిరి వచ్చేయాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే, 2 times 3 చాలండి మనకి. అవి వచ్చేసి వేరే కర్రీకి వాడుతున్నాను, దీనికైతే 3 సరిపోతాయి. ఇప్పుడు ఇందులో కొంచెం హాట్ వాటర్ వేసుకుందాము, చాలు. ఆల్రెడీ మనకు కర్రీ అనేది చాలా గట్టిపడిపోతుంది, ఎందుకంటే బ్యాళ్ళు కదండి. బ్యాళ్ళు అంటే అది అన్నబ్యాళ్ళు కాబట్టి కొంచెం తిక్కుగా వచ్చేస్తుంది కర్రీ. దానికోసం అని చెప్పి వాటర్ నేను అయితే కొంచెం ఎక్కువగానే వేసాను అనుకుంటున్నా. చూడండి, మనకు ఒక్క సిటీ వస్తే చాలండి, ఎందుకంటే అన్నీ మనం కుక్ చేసుకునేటివి కాబట్టి ఒక్క సిటీ వస్తే సరిపోద్ది. మనం ఎగ్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ వేస్తున్నాను కొంచెము. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకునేస్తాము, కొంచెం ఇది వేసేసి మిక్స్ చేసి పెట్టేస్తాం. సింపుల్గా అయిపోద్దండి, టేస్ట్ మాత్రం నిజంగా చెప్తున్నా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సిమ్లో ఒక సిటీ, హైలో ఒక సిటీ, రెండు వదిలేస్తాం, సరిపోతుంది. ఓకే ఓకే అండి, 3 సిటీలు వచ్చాయి, కట్ చేసి పెట్టేస్తాను. తర్వాత చూపిస్తాను కూల్ అయిన తర్వాత. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, చూసారా మన ఎగ్గు మునక్కాయ అన్నబ్యాళ్ళు పులుసు ఎంత బాగుందో చూడండి. చూడడానికి కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా, నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye.